అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU.
మునగాకు హెల్త్కి మంచిదని ఎన్ని వెరైటీలు చేసినా పిల్లలు అంతగా ఇష్టపడరండి. కానీ ఈ చెక్క అప్పడాల్లో వేయడం వల్ల వాళ్ళకి వేసినట్టే తెలియదు. కరకరలాడే చెక్క అప్పడాలను ఎలా చేసుకోవాలో చూద్దామా అండి.
చెక్క అప్పడాలు తినడానికి ఎంత బాగుంటాయో చేయడానికి ఎక్కువ టైం పడుతుందని ఆలోచిస్తాం కదండి. కానీ ఈ వీడియోలో సింపుల్గా అయిపోయే పద్ధతిలో మనం చేసుకుందాం.
మా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా బూస్టింగ్గా ఉంటుందండి.
ఒక మిక్సీ జార్లో చిన్న అల్లం ముక్కని, 4 పచ్చిమిర్చిని, హాఫ్ టీ స్పూన్ జీలకర్రని వేసి కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. ఒక గిన్నెలో స్ట్రైనర్ని పెట్టుకుని 2 కప్పుల వరిపిండిని జల్లించి తీసుకుందామండి.
ఇలా జల్లించిన వరిపిండిలో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి, జీలకర్రని కూడా వేసుకుందాం. ఇందులోనే సన్నగా తరిగిన మునకాకు, కరివేపాకుని రెండింటిని కలిపి వేసుకుందామండి. హాఫ్ టీ స్పూన్ పసుపుని, రుచికి సరిపడా సాల్ట్ని, మనం ముందుగా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని, పెసరపప్పుని రెండింటిని కలిపి వేసుకుందాం. ఇందులోనే ఒక టీ స్పూన్ నువ్వులను కూడా యాడ్ చేసుకుందాం. ఇందులో ఒక స్పూన్ బటర్ని కూడా యాడ్ చేసుకుని బటర్ పిండి మొత్తానికి కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకుందామండి. బటర్ ప్లేస్లో నెయ్యి కానీ నూనె కానీ యాడ్ చేసుకోవచ్చండి. కానీ చెక్క అప్పడాల్లో బటర్ వేయడం వల్ల చాలా గుల్లగా వస్తాయి. ఇలా బాగా కలుపుకున్న పిండిలోని వేడి నీళ్ళు వేసుకుని ఒక స్పూన్ సాయంతో కానీ గరిటతో కానీ కలుపుకుందాం. పిండిని చపాతీ ముద్దలా అయ్యేంత వరకు వేడి నీళ్ళు కొంచెం కొంచెం యాడ్ చేసుకుందామండి. ఒకేసారి వాటర్ని వేయకుండా చూసుకుని వేసుకోండి. ఎక్కడా ఉండలు లేకుండా సాఫ్ట్గా చపాతీ పిండి ముద్దలా కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా పిండి ముద్దని ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుందండి. ఇలా కలుపుకున్న పిండి ముద్ద పైన ఒక మూతను పెట్టుకుని 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాం. 10 నిమిషాల తర్వాత పిండి ముద్దను బాగా కలుపుకొని దీన్ని 2 ఈక్వల్ పార్ట్స్ కింద రెడీ చేసుకుందామండి. ఒక ముద్దను తీసుకుని ఇంకో ముద్ద ఆరిపోకుండా దాని మీద మూత పెట్టుకుని చేతికి ఆయిల్ని అప్లై చేసుకుని పిండి ముద్దను కొంచెం కొంచెం తీసుకుని చిన్న చిన్న బాల్స్లా రెడీ చేసుకుందాం. తీసుకున్న పిండి మొత్తాన్ని బాల్స్లా రెడీ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుందామండి.
రెండు ప్లాస్టిక్ కవర్లను తీసుకుని ఒక కవర్కి పైన ఆయిల్ని బాగా అప్లై చేసుకోవాలండి. తర్వాత రెండో దానికి కూడా ఆయిల్ని బాగా అప్లై చేసుకోవాలి. ఇలా రెండు కవర్లకి కూడా ఆయిల్ని బాగా అప్లై చేసుకుని పక్కన పెట్టుకుందామండి. ఆయిల్ని అప్లై చేసుకున్న కవర్ మీద మనం రెడీ చేసుకున్న పిండి ముద్దల్ని ఒక్కొక్కటిగా పెట్టుకుందామండి. కవర్కి సరిపోయినన్ని పిండి ముద్దల్ని మనం పెట్టుకుందాం. ఇలా పెట్టుకున్న పిండి ముద్దల మీద మనం ఆయిల్ అప్లై చేసుకున్న కవర్ని పెట్టుకుందామండి. వెనుక భాగం వెడల్పుగా రౌండ్గా ఉండేదాన్ని డబ్బా కానీ లోటాను కానీ తీసుకుని ఈ పిండి ముద్దల మీద ఒకసారి ప్రెస్ చేస్తే సరిపోతుందండి. చక్కగా రౌండ్గా మనకి చెక్కప్పడాలు రెడీ అయిపోతాయండి. ఈ విధంగా చేసుకుంటే తక్కువ టైంలో మనం చాలా చెక్కప్పడాలను చక్కగా చేసుకోవచ్చు. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ చెక్క అప్పడాలను తీసుకుని ఆయిల్లో వేసుకోవాలి. తీయడం కూడా చాలా ఈజీ అండి. ఇలా తీయగానే వచ్చేస్తాయి. ఇలా రెడీ చేసుకున్న చెక్క అప్పడాలని మన ఆయిల్కి సరిపోయిన చెక్క అప్పడాలను వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవడమే. రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు చెక్క అప్పడాలను వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చెక్క అప్పడాలను మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటేనే మనకి కరకరలాడతాయి, లేదంటే తొందరగా మెత్తబడిపోతాయి. ఇదే విధంగా మొత్తం పిండిని చెక్క అప్పడాల కింద చేసుకుని ఇలా డీప్ ఫ్రై చేసుకుంటే మనకి అప్పడాలు రెడీ అయిపోతాయి. ఎక్కువ టైం పట్టకుండా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. మునగాకుతో చెక్క అప్పడాలు ఆరోగ్యానికి కూడా చాలా మంచివి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని తెలియచేయండి.